వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందో తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మరి మన వరకు వచ్చిన అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. మరి ఇందులో భాగంగా ఈరోజు కేబినెట్ సమావేశం కూడా నిర్వహించారు. మరి దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా మన వరకు అయితే కొన్ని వివరాలు అయితే బయటకు వచ్చింది. మరి దానికి సంబంధించిన వివరాలు అనేది మీకు తర్వాత అందజేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి దేశీయంగా గోల్డ్ మరియు సిల్వర్ రేట్ల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు అనేది గమనించినట్లయితే కనుక, ముఖ్యంగా మహానగరాలు అంటే వైజాగ్ కానివ్వండి, విజయవాడ, హైదరాబాద్ ఇట్లా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మార్కెట్లో చూస్తే మాత్రం ఒక్కరోజే 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 500 రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఇప్పుడు తులం అనేది 73,900 వద్ద అయితే ఉందన్నమాట. మరి 73,900 వద్ద అయితే కొనసాగుతుంది ప్రస్తుతం. అయితే ఇక అదేవిధంగా ముందటి రోజు ఇది 100 రూపాయలు అయితే పెరగ్గా దానికి ముందు రోజు మాత్రం ఆ 100 రూపాయలు అయితే తగ్గింది. ఇలా ఫ్లక్చువేట్ అయితే అవుతూ వచ్చింది. అయితే ఇక అంతకు ముందు రోజు వరుసగా 400 నుంచి 150, అలాగే 250, 350 ఇలా ఒక్కొక్క రేట్ అయితే పెరుగుతూ పోయిందనమాట. మరి ఇప్పుడు 24 క్యారెట్ల పసిడి ధర చూసుకున్నట్లయితే 550 రూపాయలు పెరగడంతో ప్రస్తుతం 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది మార్కెట్లో 80,620 రూపాయల వద్ద అయితే ఉందండి. ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఇటువంటి ధరలు అయితే మనకైతే ఉన్నాయి. బంగారం ధరలు ఎలా ఉన్నట్లయితే మరి వెండి ధరలు ఎలా ఉన్నట్టు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే కనుక మనకి ఢిల్లీ మార్కెట్లో మనం గమనించినట్లయితే ఇవాళ 2,000 రూపాయలు అయితే పెరగడంతో కేజీకి ఇప్పుడు ప్రస్తుతం మనం గమనించినట్లయితే 95,500 వద్ద అయితే ఉందండి. ఇక మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కేజీ వెండి ధర అనేది 1,00,000 రూపాయలకు కూడా టచ్ అయిపోయింది ఆల్రెడీ. మరి ఢిల్లీ మార్కెట్లో ప్రస్తుతం ఈ ప్రైస్ అయితే ఉంది. ఇక ముందటి రోజు కూడా 1000 రూపాయలు అయితే పెరిగిందనమాట ఢిల్లీలో. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో గనక మహానగరాల్లో గనక కేజీ వెండి రేట్ ఎంత ఉందని గమనించినట్లయితే 2,000 రూపాయలు పెరగ్గా ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది 1.3 లక్షల వద్ద అయితే ఉందండి. మరి ఈ ప్రైస్ ఆల్రెడీ టచ్ అయింది, తగ్గుతూ తగ్గుతూ మళ్ళీ ఒక్కసారిగా పెరిగిందని చెప్పుకోవాలి. మరిన్ని మార్కెట్కి సంబంధించి గోల్డ్, అదేవిధంగా ఎంప్లాయీస్ మరియు గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. Thank you.